రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ శుక్రవారం పెదవేగి మండలం విజయరాయి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి మాట్లాడుతూ ప్రజలను చైతన్యవంతులను చేస్తున్నప్పటికీ అక్కడక్కడా బాల్య వివాహాలు జరుగుతున్నాయని, ఈ దురాచారాన్ని నిర్మూలించడానికి సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఇటువంటి సంఘటనలు ఎదురైతే వన్ జీరో నైన్ ఎయిట్ లేదా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ toll free number one five one double జీరోకు తెలియజేయాలని ఆయన సూచించారు. చిన్న వయసులో వివాహాలు జరిపితే బాలికలు శారీరకంగా, మానసికంగా పరిణితి చెందరని, తద్వారా ఆరోగ్య సమస్యలతో పాటు కుటుంబ సమస్యలు కూడా ఎదురవుతాయని, కావున బాల్య వివాహాలను జరపరాదని సూచించారు. అలాగే బాలికలకు ఉన్నత చదువులను చదివించి వారి ఉజ్వల భవిష్యత్ ఇవ్వాలని సూచించారు. అలాగే నేటి సమాజంలో మత్తు పదార్థాల ప్రభావం సమాజం మీద ఉందని, బాలబాలికలు అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో trainee master P Ratnaraju, child rights advocacy foundation జిల్లా కోఆర్డినేటర్ రవి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్న లీడర్స్ కానీ ప్రపంచంలో లీడర్స్ కానీ ఒక విజన్ ఉంటుంది అనమాట. అంటే ఏం చేయాలి అనేది, ఆ విజన్ అనేది తప్పనిసరిగా అలవర్చుకోండి, అది గుడ్ హ్యాబిట్ అనేది. ఓకేనా? రైట్. ఇప్పుడు మీకు అసలు ఈ బోర్డు గురించి చెప్తాను. ఎవరైనా ఈ లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ గురించి విన్నారా? వినలా. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక చట్టం వచ్చింది. ఆ చట్టం పార్లమెంట్లో మనం తయారు చేసుకున్నాము. పార్లమెంట్లో ఎవరు తయారు చేస్తారు? మనం ఎన్నుకున్న నాయకులు, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఉంటారు కదా, వాళ్ళు చట్టం తయారు చేస్తారు. దాన్ని ఏం యాక్ట్ అంటారు? సెంట్రల్ యాక్ట్. ఇప్పుడే కదా చెప్పుకున్నాం, సెంట్రల్ యాక్ట్స్ అంటారు. Central acts, state acts. Okay, మనకు ఒక రాజ్యాంగం ఉంది కదా, మీరంతా సోషల్లో ఉంది, ఏం తెలియని పెట్టారు? సోషల్లో రాజ్యాంగం చూసుకున్నారా? రాజ్యాంగం చదివారు కదా. రైట్. రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఉంటాయి. అలాంటి ఆర్టికల్స్లో ఒక article, one of the article వచ్చి ఆర్టికల్ థర్టీ నైన్ ఏ అనేది ఉంటుంది. ఆ థర్టీ విజన్ మనం చూసేవాళ్ళు ఎక్కువ బాగా ఇప్పుడు కొన్ని కొన్ని మనుషుల గురించి వద్దు, లీడర్స్ జనరల్గానే విజన్ ఉంటుంది. జంతువుల్లో కానీ బర్డ్స్లో కానీ మంచి విజన్ ఉన్నది ఎవరు చెప్పండి? బాగా విజన్ ఉన్నది ఎవరికి? ఈగల్. ఈగలు మీరు చూసుంటే కనుక మౌంటైన్ పైన లేకపోతే చెట్లు బాగా టాప్ పైన కొమ్మల మీద కూర్చొని చూస్తూ ఉంటుంది. అబ్జర్వేషన్ ఎట్లా, దాదాపు త్రీ మైల్స్ అవే, ఒక మూడు మైల్స్ దూరం నుంచి కూడా ర్యాబిట్ని కానీ గోట్ని కానీ ఏదన్నా ఒక జీవిని, ఫిష్ని కానీ చాలా హైట్ నుంచి చూస్తూ ఉంటుంది. దీనికి కేవలం ఈ కారణం ఏంటంటే భగవంతుడు దానికి ఇచ్చిన విజన్, ఐ సైట్ అనమాట, మంచి ఐసైట్. సో మనం దాంట్లోంచి ఏం నేర్చుకోవాలంటే ఆ విజన్ అనేది ఏంటంటే నెక్స్ట్ నా గోల్ ఏంటి, నేను చదివేది ఎట్లాగా.